పగల గుడి తోసేశారు.
పగలగొట్టి తోసేసారు. అది ఎవరు పగలు కొట్టారో ఏంటని విచారించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి.
ఊరో ఊరు అన్నారు వాళ్ళు కాలువ గట్టినోళ్ళే కదా ఎక్కువ, వేరే వాళ్ళు ఊరు వచ్చి చేస్తారు. దానికి మళ్ళీ కొత్తగా దాచిపెట్టడం ఎందుకు? వాళ్ళు వాళ్ళు కాలువ వాళ్ళే ఎవరు కాలువ దాటి చేశారో వాళ్ళే.
నాలుగో విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా వెంకటాచలం మండలం మండలంలో కూడా పంచాయతీ ఎన్నికలు జరగటం జరుగుతూ ఉంది. మండలంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో రెండు గ్రామ పంచాయతీలు ఆగిపోవటం వల్ల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల్లో పంచాయతీ ఎన్నికలు జరగటం జరుగుతూ ఉంది. ఈ పంచాయతీ ఎన్నికల్లో అధికార పార్టీ సంబంధించినటువంటి నాయకులు గ్రామాల్లోని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉంది. మీకు రేషన్ కార్డులు తీసేస్తాం, పెన్షన్లు తీసేస్తాం, మీకు అమ్మ ఒడి వస్తుంటే రానికుండా చేస్తాం, ఆటోలకి డబ్బులు రానికుండా చేస్తాం, ఏ ప్రభుత్వ పథకానికి మీరు అర్హులుగా ఉన్నా కూడా మీ పథకాలని అన్నింటిని మేము రానికుండా ఆపేస్తాం, మీ మీద కేసులు పెడతాం, మీకు ఏదన్నా సీజీఎఫ్ఎస్ సంబంధించినటువంటి భూములున్నా, ఏదన్నా ఇళ్ల స్థలాలు అటువంటి కొనుక్కో ఉన్నా అవన్నీ మేము లాక్కుంటామని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తూ ఓటర్లని అనేక విధాలుగా ప్రభావాలు పెడుతూ వాళ్ళని బెదిరించి మీరు మా పార్టీకి ఓట్లు వేయండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు పోతే ఇంకొకటి, ఇళ్ల స్థలాలు ఇస్తానని పెట్టి మీరు ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు వీళ్ళకి మీకు కనపడలేదా అని అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, గ్రామాల్లోని పంచాయతీలోని ప్రజలకి ఓటు వేసే ప్రజల్ని నేను ఒకటే అడుగుతున్నా, మీరు వాళ్ళ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మొద్దు. వాళ్ళు తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టి స్లిప్పులు ఇస్తే మీకు ఇళ్ల స్థలాన్ని ఇస్తానంటే మీరు ఆ మాటలు నమ్మొద్దు. గతంలో వాళ్ళు ఇచ్చిన ఇప్పుడు ప్రతి గ్రామంలో ఒక రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు ఒక లేఅవుట్ వేసి ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లేఅవుట్ ఒకవేళ అర్హత కలిగిన వాళ్ళు ఉంటే లేఅవుట్ వేసి మళ్ళీ ఇవ్వాలా. ఇవన్నీ జరిగేదానికి ప్రాసెస్ లేట్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ ప్రబోల ప్రబోలాలకి మీరు ఎటువంటి లొంగకుండా గ్రామాన్ని గతంలో ఎవరు అభివృద్ధి చేశారు, ఇప్పుడు అధిక మా ఇప్పుడు మామూలుగా మీరు ఓటేసి గెలిపిస్తే ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు మంచి నాయకుడు గమనించి వాళ్ళకి ఓటేయాలని చెప్పి నేను మండలంలో ఉన్నటువంటి ప్రజల్ని కోరుకుంటున్నా. మీ రేషన్ కార్డులు కానీ, మీ పెన్షన్లు కానీ, మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను కానీ వాళ్ళు కానీ తీసేస్తే, ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు లేదని తీసేస్తే తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు అవి మళ్ళీ సాధించి పెట్టేదాకా కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉండి పోరాటం చేస్తుందని చెప్పి నేను మండలం మండలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తున్నా. మీరు ధైర్యంగా ఎవరు మంచి నాయకుడో, ఎవరు సమర్థవంతుడో, ఎవరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడో వాళ్ళకే ఓట్లేసి గెలిపించాలని చెప్పి మండలంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.